ఉందా అద నా పెళ్ళాం అంత పెద్ద పెళ్ళాం వొట్టుకో ఇంత పెద్ద మామయ్య చేసరు పెట్టే ఆ అమ్మాయి నీ పెళ్ళాం కాదురా ఆ అమ్మాయిని ఎడికితే నీకు పెళ్ళాన్ని నిస్తుందా చలో చలో ఏ అమ్మాయి ఏ బాబు ఏం కాని చాక్లెట్ కాదు పెళ్ళాం కావాలి ఎక్కడ నాచా అవును అవనో మామిడి పండు అబ్బా అయ్యో ఏం పే బాబాయి కొంటుతున్నావు బాబు ఏం చెప్పను టంకెళ్ళి మూతికి తగిలి మూతెళ్ళు మోకాలు కొట్టుకుంటే మోకాలు ఎత్తుకులా ఉట్టుకో పోయింది బాబాయ్ గారు మీరు పాత అలవాటు ప్రకారం ఎవడు చెబులో చెయ్యి పెట్టబడి ఉంటారు వాడు వాయిచి నేను ఏ తప్పు చేయలేదు బాబు సెలవు గదా అని చేపలు కొనుక్కు తిన్నామని బెత్త మీద వెళ్ళాను అక్కడ ఒక పెద్ద చేపను డబ్బులు ఇచ్చి కొనబోతే ఈ చేప నాది అని ఒక రౌడీ వచ్చిన కూర్చున్నాడు బాబు అయ్యో నీదేంటి నాది అని ఇంకా నేను అనలేదు బాబు ఎప్పుడెప్పుడు బాబు నన్ను చేపలు పులుసు దేవుడు అడుగు నా ఒళ్ళు పులిచేసేసాడు బాబు ఇది నీకు అన్యాయం మా బాసుతో చెప్తాను మా బాసుని తీసుకొస్తాను అని అంటే ఏమన్నాడో తెలుసా బాబు చెప్పుకోబే దమ్ముంటే మీ బాసుని తీసుకురా కలిపి కోసి పులుసు పెట్టుకుంటా అన్నాడు బాబు అంత మాట సీత నువ్వు బాబుని తీసుకుంటు బాబాయ్ అక్కడే సార్ వాడు నన్ను పట్టు కొట్టింది పద సార్ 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 నాకు భయంగా ఉంది సార్ నేను కారులో ఉంటాను సార్ నేను వింటున్నాను కదా పద అయ్యో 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 ఇప్పుడే కదా సార్ తన్నాడు బాబు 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 కదా గొడవ మీ దాడి మీరు వెళ్ళిపోండి పెడతాను కానీ వాడు ఎక్కడ చెప్పండి ఇక్కడే ఉన్నాను బే నాగులు అనే అనుకుంటున్నాను బే బే ఇది నీకు అలవాటా బే అన్యాయంగా మనుషుల్ని కొట్టడం నేరమని నీకు తెలుసా పేద పేదరీతలు నాతో చెప్పక నేను చేసిన పని నాకు న్యాయమే అనిపించదు న్యాయం అని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే చట్టం శిక్షిస్తుంది సత్తం శిచ్చ నేరం ఇవన్నీ మనకు సముద్రం లాంటి ఈ పేటలో మనం తిమింగలం తమ్ముంటే తెలుసుకున్నారా లేకపోతే నోరుముసు తలని చూపా అంతేగాని ఈ నాగులుగాడి దగ్గరకు వచ్చి రూల్స్ గీల్స్ అంటే తల మీద బొమ్మిడాలు ఏం కదా మన గురించి కావాలంటే ఈ పేటలో ఏ సన్నాసినే నడి అవునులే పేటలో పెద్దగా మురిగే ప్రతి కుక్క గురించి ప్రతి సన్నాసికి తెలిసే ఉంటుంది మాడలతో నన్ను రెచ్చ కొట్టకు పొస్త కొట్టక కొట్టకారళకే గల అంత మునుగడిమా మీ అబ్బాయ నాకు నిజంగా తెలియదు బాబు తెలుసుంటే చేస్తను మాట తొలగబోదును నన్ను మన్నించను బాబు ఏ నాన్నగారు ఈ నాగులు మీకు తెలుసా తెలుసు అంటే మీ నాన్నగారు నాకు బాబు ఒకప్పుడు జ్ఞానంలో చిప్పుకున్న షాపలాంటి నన్ను బయటికి లాగి తిన్నెట్టి బతికించారు ఈ నాకు దేవుడితో సమానం బాబు గారు రాజా బా రాజా బాబు ఏ నాగులు ఇక నుంచి ఈ నాగులు మీ నమ్మిన పట్టి అనుకోండి వచ్చినా కన్నీరు వచ్చినా ఈ నాగులు నాడనే సంగతి మాత్రం మర్చిపోకండి బాబు నాగులు ఇక్క నుంచి అమాయకులు మేము చేసుకుంటాం కష్టపడి సంపాదించి బ్రస్కృతి అలాగే బాబు వెరీ వెరీ గుడ్ గుడ్ నీతో పోటీ చేస్తే నేను ఊడిపోయ్రా నువ్వు ముద్దిస్తే గానీ మాటల్లో పోటీ చేసినా ఓడిపోవడం ఖాయం బాబు పద్మ ఏంటి అది మీ ఆరోగ్యం అది బాగానే ఉందమ్మా పద్మ మీ కాపురాని గురించి ఎప్పటికప్పుడు వింటూనే ఉన్నా ఈ రోజు ప్రయోజకత్వానికి చాలా ఆనందిస్తున్నానమ్మా tata నువ్వు కది చెప్తా నన్నావ్ చెప్పవా ఓహో అన్నాడు గదు అవున్రోయ్ చెప్తాను చెప్తాను అమ్మా పద్మ నువ్వు బుల్లిబాబుని ఎత్తుకొని అయ్య గారి ఇంటికి వచ్చినప్పుడు అన్నమా అయ్య ముఖంలో నవ్వు కనిపిస్తుంది మా నవ్వడంటే అయ్య భలే ఇష్టం ఓహో అలాట్ దట్స్ 올 రైట్ సేవ్ కోట్ లో కలుసుకుందాం అయిపోతున్న వయస్సు అలసిపోయిన మనస్సు మనిషికి గమ్యం దగ్గర పడుతుందని తెలియజేస్తాయి కదా అలాంటప్పుడు మిగిలిపోయిన కోరికలన్నీ త్వరగా తీర్చుకోవాలని ఆశపడతాడు మనిషి ఇట్స్ న్యాచురల్ అవునా మీ మనసులో ఉన్న కోరిక ఏమిటి రాజా చీకట్లో ఒక చిన్న దీపం ఎంత వెలుగునిస్తుందో ముసలితనంలో ఒక పసివాడు అని పిలిస్తే అంత ఆనందం కలుగుతుంది కళ్ళకు వాడంత వెలుగవుతాడు అని రామయ్య తరచూ చెబుతుంటాడు అప్పుడు మీరేమనేవారు నేనా నిజమైన ఒప్పుకునేవాడిని రాజా అనుక్షణం బిజినెస్ వ్యవహారాల్లో పడి కన్నబిడ్డలకు జరపవలసిన ముద్దు ముచ్చట్లు మర్చిపోతున్నానేమో అనిపిస్తుంది అందుకే పద్మ తన పెళ్లి తాను చేసుకుంది ఆ పెళ్లి కళ్ళారా చూసి అదృష్టం పోగొట్టుకున్నాను కాని రాజా నీ విషయంలో మాత్రం అలా జరగదు నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు నేను అభ్యంతర పెట్టింది మనస్ఫూర్తిగా ఒప్పుకుని దీవిస్తాను బాస్ ఆ రక్షించాలి మా ఇంటి దగ్గర ఉండే టాక్సీ ఓషి ఎంతో మంచివాడు అమాయకుడు చెయ్యని నేరానికి అన్యాయంగా జైలు పానయ్యాడు అతని మీద ఆధారపడ్డ అతని కుటుంబం అంతా చాలా బాధపడుతున్నారు బాస్ మీరు ఎలాగైనా రక్షిస్తే వాళ్ళ కుటుంబానికి సాయం చేసిన వాళ్ళు అవుతారు ఈ కేసు నేను టేకప్ చేస్తాను నేరస్తుల్ని శిక్షించడమే కాదు అమాయకుల్ని రక్షించడం కూడా న్యాయవాదుల బాధ్యత కర్తవ్యం ఇట్స్ మై డ్యూటీ రంగయ్య తప్పు చేయని వాడు దేనికి భయపడక్కర్లేదు నీకు జరిగింది ఏమిటో చెప్పు చెబుతాను బాబు చెబుతాను బెస్తపేటలో ట్యాక్సీ పెట్టు కూర్చున్నాడు ఇంతలో ఓ పెద్ద మనిషి పెట్టించి ఎక్కి కూర్చున్నాడు చేపల కంపై ఉంది నాది కాదు సార్ ట్యాక్సీలో వచ్చిన వారి అలాగా ఏరా చాలా తెలివి మీరిపోయారా మీరు నాకేం తెలియదు సార్ ట్యాక్సీలో ఉన్న పెద్ద మనిషి తనండి ట్యాక్సీలు ఎవరు లేరు సార్ దొంగ వెధవా పోలీసులు కడుకప్పి బంగారం రవాణా చేస్తావా పట్టు లేని పెద్ద మనిషి పేరు చేస్తావా నీ సంగతి నీ ముఠా సంగతి చేరుస్తాం తప్పు చేసినాడు తప్పించుకున్నాడు జైలు పాలే గారు బాబు గారు గెస్టినా భార్య విటోడికి కొడుకు విడిచి పెట్టి కూతురు లేకపోతే అలాగపడు నేరస్తుడు తప్పించుకుంటాడు అన్యాయంగా చట్టం చెట్టులో ఎరుకున్న నిన్ను నేను కాపాడతా నీ ట్యాక్సీలో ఇక్కడ మనిషి ఎలా ఉంటాడు ఏమేమి మాట్లాడాడు అవన్నీ చెప్తావా నా పేరేం టాక్సీ కాదయ్యా నీ పేరు ఏమిటి తెలుసుకునే టైం లేదు నాకు వస్తావు లేదా అయ్యో ఉండవయ్యా రావటానికి కదా ఉన్నావు అయితే మీరు అయ్యి అప్పుడు తీసుకెళ్ళి దిక్కులు పెట్టు

en nuevo రాజా అవును తెలిసిన నిజాన్ని తట్టుకోవాలంటే తాగక తప్ప తప్పనిసరిగా నీతో తాగించి ఆ తెలిసిన నిజాలేమిటి నీకు తెలియదంటారా నీకేం తెలిసిందంటాను ఏనాడో తెలియవలసింది లేదా ఎప్పటికీ తెలియకూడంది తెలిసింది నేను దండం పెట్టే దేవుడు దారుణమైన రాక్షసుడని తెలిసింది అన్నం పెట్టి చేయి అన్యాయంతో చేయి కలిపిందని తెలుసు రాజా అవుంటే మిమ్మల్ని గురించి భయంకరమైన నిజం ఒకటి తెలిసింది మీరు చేసేది స్మగ్లింగ్ అని తెలిసింది మీరు నేరస్తురని తెలిసింది తెలియగానే నేను నమ్మలేదు ఎప్పటికీ నమ్మాలంటే నా మన సొప్పుకోవటం లేదు అందుకే మీ నోటి వంటి మీ మాటగా మీరే చెప్పండి డాడీ మీరు నేరస్తులేనా చట్టం దృష్టిలో దోషులేనా మీరు చేసేది సంఘానికి దేశానికి ద్రోహమేనా చెప్పండి డాడీ చెప్పండి మైడియర్ బాయ్ నీకు తెలిసిందంత నిజమే ఇన్నేళ్ళు ఈ నిజం నీకు తెలియకూడదని తాపత్రయపడుతుంది కానీ తప్పుని నిప్పుని ఎంతో దాచలేమని దాచదేమని అర్థం రాజా నేను పట్టుబడని నేరస్తు నేను చేసేది చట్టానికి వ్యతిరేకమైంది అంటే ఇంతకాలం మీరు నాకు పెట్టిన అన్నం నేర్పించిన చదువు ఏర్పరిచిన సౌకర్యాలు తీర్చిన సరదాలు అన్ని అన్యాయపార్థులతో సమర్చము డబ్బు కోసం అస్థిరమైన ఐశ్వర్యం కోసం మీరు అవినీతికి దిగుతారేరా లేదు లేదు డబ్బు మీద ఆశతో సంపద మీద వ్యామోహంతో కాదు నేను ఈ పట్టాను కట్టుకున్న మనిషి మీద ప్రేమతో కన్న బిడ్డ మీద మమతతో తప్పనిసరి సరే తప్పు దారి పట్టాడు పసివాడిగా ఉన్నప్పుడు నీకు పాలు లేక జబ్బుతో మంచంలో ఉన్న మీ అమ్మకు మందు లేక నిరుద్యోగిగా ఉన్న నాకు వేరే దారి లేక వీధిని పట్ట మానవ అభిమానం గురించి తెలిసిన ప్రతివాడి ముందు చెయ్యి చాపాను నా భార్యా భార్యాను రక్షించమని అడిగాను అర్థించాను ప్రార్థించాను కానీ ఏ ఒక్కడూ పట్టించుకో మనిషికి మనిషి సాయపడని ఈ లోకంలో సాయపడేది మనిషి సృష్టించిన డబ్బే నా భార్యా బిడ్డలు బ్రతికించుకోవడం కోసం ఆ డబ్బు కోసం జీవితంలో మొదటిసారిగా తప్పుదారి తొక్కాను ఆ పిల్లల్ని పెంచుకోవడానికి రెండు పూట్ల అన్నం పెట్టుకోవడానికి అరణ్యం లాంటి ఈ లోకంలో ఆ తప్పుదారి నాకు తప్పలేదు ప్రతి నేరస్తుడు తాను చేసింది న్యాయమని చెప్పుకోవడానికి తగినంత కారణం ఉండొచ్చు కథ ఉండొచ్చు కానీ ఎంత మాత్రం అతను చేసింది నేరం కాకపోదు రాజా బిడ్డలకి తిండి పెట్టడం కోసం ఒక జంతువు మరొక జంతువుని చంపు దాని సృష్టి వాటికి వాటికున్న ప్రేమానురాగాలు మనుషులకు ఉండకూడదు అంటావా ఆ ప్రేమానురాగాల వల్ల చేసే పనిని తప్పంటావా ప్రేమానురాగాలు ఉండొచ్చు కానీ జంతువుల కంటే మనుషులు ఎన్నో వేల లక్షలు గొప్ప ప్రాణులు కనుక్క ధర్మం న్యాయం సంగతి కూడా ఆలోచించాలి అయితే ఒక తండ్రిగా నా బిడ్డల్ని నేను రక్షించుకోవటం నాకు న్యాయం వాళ్ళ కోసం ఏ పని చేసినా అది నాకు ధర్మమే డాడీ మా మీద మీకు గల ప్రేమ మిమ్మల్ని నేరస్తుడిగా మార్చినందుకు నేను ఎంతో పడుతున్నాను ఇంతకాలం ఆ పాపిశ్రమతో మమ్మల్ని పోషించే కంటే ఆనాడే మా ప్రాణం తీసేలా బాగుండే రాజా నువ్వు ఒక బిడ్డకి తండ్రి పోయి ఉంటే నీ బాటాలి ఆ పని చేయలేకపోయేవాడు బిడ్డని చెప్పలేకపోతే నేనైనా చచ్చిపోయేవాడిని కానీ మీద తప్పులు మాత్రం చేసేవాడిని కానీ ఇంతకాలం ఈ పాపిష్టంపు తిన్నానంటే నా మీద నాకే ఆశ్చర్యం చేస్తుంది అన్యాయ పార్జనతో న్యాయవాద వృత్తి చదివానంటే నా మీద నాకే కోపం వస్తుంది ఇంట్లో నేరస్తున్న ఉంచుకుని బయట నేరస్తుని విచారించి జైలుకి పంపుతున్నానంటే నా మీద నాకే నా మీద నాకే నో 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 ఐ కాంట్ స్టే హియర్ ఫర్ ఎ మినిట్ నేను ఇంట్లో ఒక క్షణం కూడా ఉండదు రాజా రాజా ఒక్క మాట ఆడపిల్ల కన్నవాళ్ళని వదిలిపెట్టి వెళ్ళడం సహజం కానీ కన్నకు కడదాకా కన్నవాళ్లతోనే ఉంటారు పోయాక కాటిదాకా సాయం వస్తుంది కురివి పెట్టి సాగనమ్మ ఆశతో నీ మీదే ప్రాణాలన్నీ పెట్టుకున్న ఈ డాడీని అర్ధంతరంగా ఒంటరినీ చేసి వెళ్ళిపోతావు డాడీ నేను వెళ్ళిపోతున్నది అన్యాయపాలయం లాంటి ఇంట్లో నుంచి చట్టాన్ని వ్యతిరేకించిన ఒక నేరస్తు అంతేకాని మా డాడీ మనసులో నుంచి కాదు నేనే మీకు కావాలనుకుంటే బ్రతికిన మీ జీవితాన్ని సంపాదించిన ఆస్తిపాస్తుంది మీ ఇంటిని మీ సర్వస్వాన్ని మీరు వదులుకోవాలి ఒక సామాన్యమైన మనిషిగా మమత నిండి ఉన్న ఒక మామూలు తండ్రి గారు ఎప్పుడు మీరు నా గడపలో గడుగు పెడతారు అప్పుడు ఆప్యాయతో మీ చేయందుకుంటారు ఆదరంతో మిమ్మల్ని లోపలికి తీసుకుపెడతారు లేకపోతే ఈ కొడుకే మీకు నేడు అనుకోండి గుడ్ బై రాజా చె నాగారు సంబంధించిన వారా అవును సీత ఈ విషయం నాకు తెలియకుండా నా ప్రాణం పోయినా బాగుండేది నాది గొప్ప పుట్టుకని నా తండ్రి ఒక గొప్ప వ్యక్తి అని గౌరవంగా తలెత్తుకు తిరిగాను నేను ఈ నిజం లోకానికి తెలిస్తే తల ఒప్పుడు కావాలి లేదా తల వచ్చి బాధపడుకురాజా సీత మగవాడిగా నాకేం పర్వాలేదు కానీ డాడీ నేరస్తుడనే విషయం నా చెల్లెలికి ఆమె భర్తకి తెలిసిన రోజురా ఆమె కాపురం కల్లోలం కల్లో నేనస్తుడి కూతురు తన భార్య అని తెలిసిన రోజురా నా బావ ఆమె అసక్కించుకోవచ్చు లేదా వదిలేయచ్చు రాజా నిజం తెలియనివ్వద్దు అవును మా బ్రతికి ఏమైనా సరే నా చెల్లెలి కాపురం చక్కగా ఉండాలి అందుకే ఆమెకి నిజం తెలియనివ్వకూడదు తెలియనివ్వకూడదు అన్నయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయాడా అవునమ్మా రెండు రోజులైంది అప్పటి నుంచి పెద్దయ్య గారు తిండి కూడా మానేసి తన గదిలో కూర్చుని కుమిలిపోతున్నాడు ఏం జరిగింది రవయ్య అసలు గొడవ ఎందుకు వచ్చింది నాకు తెలియదమ్మా ఇద్దరూ గదిలో ఏదో గొడవ పడ్డారు రాజబాబు తనే పోతానన్నాడో అన్నాడు పెద్దయ్య గారు పొమ్మనరో నాకు తెలియదమ్మా బాబ బాబెడి తాట్ కరియో తాట్ కరియో వబాబాబు నువ్వైనా వచ్చావు సంతోషం బా ఎడిపోయా ఎందుకని నువ్వు కోపడ్డావా లేదు బాబు వాడే నన్ను కోపడి వెళ్ళిపోయాడు ఉండమని ఏడ్చినా ఉండలేదు ఏమి డాడీ అన్న ఎందుకు వెళ్ళిపోయాడు మిమ్మల్ని ఎందుకు కాదనుకున్నాడు కాదనుకున్నది వాడు వెళ్ళిపోయింది వాడు ఈ ప్రశ్న నన్ను కాదమ్మా అడగాల్సింది వాణ్ణి చూడమ్మా మీ అమ్మ చనిపోయినప్పుడు మీ ఇద్దరిని చూసుకుని బతికాను నువ్వు పెళ్లి చూసుకొని వెళ్ళిపోయినప్పుడు వాడిని చూసుకొని బ్రతుకు ఇప్పుడు వాడు కూడా వెళ్ళిపోయి ఇంకెవరిని చూసుకొని బ్రతకాలి ఎందుకు బ్రతకాలి బాధపడకండి డాడీ నేను అన్నయ్యతో మాట్లాడతాను నచ్చ చెప్పి మనసు మార్చి నీ దగ్గరకి వచ్చేటట్టు చేస్తాను అప్వా రెడేవి చెప్పరు ఏవి చెప్పరు రెండే వాడు నిన్న ఏమీ అడగనన్నయ్యా నేనే ఒక విషయం చెప్తాను విను అమ్మ పోయాక మళ్ళీ పెళ్లి చేసుకుంటే సవతి తల్లి మనల్ని సరిగ్గా చూడదని మళ్ళీ పెళ్లి చేసుకోవడం మానేశారు తల్లి లేని లోటు పెంపకంలో తెలియకూడదని తనే తెల్లై మనల్ని పెంచారు పెరిగొస్తున్న మనమే తన సర్వస్వం అనుకున్నారు ఇలా జీవితంలో ఎంతో త్యాగం చేసి ఎన్నో సుఖాల్ని పోగొట్టుకున్న మన డాడీ ఈ రోజు నువ్వు ఇల్లు విడిచిపెట్టరాగానే ఎంత కుమిలిపోతున్నారో తెలుసా అన్నయ్య ఈ వయసులో ఆయన ఎందుకు బాధ పెట్టాలనుకుంటున్నా ఎందుకు వంటరవాణి చేసి శిక్షించాలనుకుంటున్నా ఎందుకు ఆయన గుండె ని గాయపర్చలున కుంటుడా ఎందుకన్నయ్య ఎందుకు హతమా వెళ్ళు వెళ్ళిపో వెళ్తాన్నన్నయ్య వెళ్తాను కాని ఒకటి మాత్రం గుర్తుంచుకో కారణం ఏదైనా ఏదేనా లాంటి డాడీని బాధ పెట్టడం మాత్రం పాపు అన్నయ్య